ఇక బ్యాంకు ఖాతాదారులకు తీపి కబురు, నామినీలపై వచ్చే నెల నుంచి కొత్త రూల్స్. ఇక బ్యాంకు ఖాతాదారులకు నామినీ విషయంలో కేంద్ర ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. ఇకపై బ్యాంకు ఖాతాదారులు ఒక్కో ఖాతాకు నలుగురు నామినీలను నియమించుకునేందుకు అవకాశం కల్పించింది. నవంబర్ ఒకటి నుంచి కస్టమర్లకు ఈ కొత్త సదుపాయం అందుబాటులోకి రానుందని కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ గురువారం ప్రకటించింది. ఈ మేరకు బ్యాంకింగు చట్టాల సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదును ఇటీవల పార్లమెంటు ఆమోదించిన సంగతి తెలిసిందే. ఈ సవరణలకు అనుగుణంగా కొత్త నిబంధనలు వచ్చే నెల నుంచి అమల్లోకి రాబోతున్నాయి. ఈ కొత్త నిబంధనల ప్రకారం డిపాజిటర్ల నామినీలకు క్లెయిముల పరిష్కారం సులభతరం కానుంది. ఇక గతంలో ఒక్కో ఖాతాకు ఒక్కరినే నామినీగా నియమించుకునే అవకాశం అయితే ఉండేది. ఇక సేఫ్ కస్టడీ, సేఫ్టీ లాకర్లలోనే వస్తువులకు నామినేషన్ కోసం వరుస నామినీలను మాత్రమే అనుమతించబడతాయి. అంటే ఒకరి మరణానంతరం మరొకరిని హక్కుదారుడిగా అవకాశం లభిస్తుంది. ఒకే నామినీ ఉండటం వల్ల అనేక సమస్యలు ఎదురవుతున్నట్లు చాలా కాలం నుంచి ఆందోళనలు వ్యక్తమవుతూనే ఉన్నాయి. ఖాతాదారు, నామినీ ఇద్దరూ మరణిస్తే మరణించిన వ్యక్తి ఖాతాలోని సొమ్ము వారసులకు బదిలీ విషయంలో చట్టపరంగా చిక్కులు తలెత్తేవి. కొత్త నిబంధనల ప్రకారం నలుగురిని నామినీగా ఎంచుకోవడంతో పాటు తన ఖాతాలోనే ఆస్తిని శాతాల వారీగా నలుగురికి కేటాయించే అవకాశం ఉండటంతో ఆ చిక్కులకు ఫుల్ స్టాప్ పడనుంది.